Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయో వీడియోలో అయితే తెలుసుకుందాం. పదో తేదీ నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం.
మన ఛానల్లో ఎవరన్నా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నంత సపోర్ట్ ఇచ్చిన వారు అవుతారు. ధర రేట్ల ధర వచ్చేసరికి సన్నము, నాజూకు, మీడియం సైజ్ వచ్చేసి పదహైదు కేజీల బాక్సు, ముప్పై కేజీల బాక్స్లోకి వచ్చేసరికి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అవుతుంది. సెకండ్ క్వాలిటీ నూట యాభై నుంచి రెండు వందల వరకు అయితే ఉంది. అదే ఫస్ట్ అండ్ ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ రేట్లో ఈరోజు మదనపల్లి మార్కెట్ ధ ధరలు నిలిచినాయి. ఎగుమతి దిగుమతికి ఇంకా ఎక్కువ అవుతాయో తగ్గుతాయో తెలియదు. తెలిస్తే కనుక ఇంకో వీడియో అయితే చెప్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే షేర్ అయితే చేయండి. బెల్ బటన్ నొక్కండి, అందరికంటే ముందుగా మీకు వీడియో అయితే అందుతుంది. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చినట్టు please like and subscribe. Thanks for watching.